నమస్తే, ZB9 news కి స్వాగతం. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘాల నేతలకు, బీజేపీ నేతలకు మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ నెల 18న జరగనున్న రాష్ట్ర బంద్కు మద్దతు కోరేందుకు బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్యతో పాటు ఇతర నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావును కలిశారు. అనంతరం నిర్వహించిన పత్రికా సమావేశంలో ఫోటోలు దిగే విషయంలో నేతల మధ్య పరస్పర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్లింది. కృష్ణయ్య, రామచంద్రరావు వారించిన నేతలు వెనక్కి తగ్గలేదు. చివరకు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివరాలు తెలియాల్సి ఉంది.
అడ్డం వచ్చినావు అంటున్నాడు, అడ్డం రావద్దు అంటున్నాడు. రామచంద్రరావు కూడా తిట్టాడు. అడ్డం వచ్చినావు అంటున్నాడు, అడ్డం రావద్దు అంటున్నాడు. రామచంద్రరావు కూడా తిట్టాడు.